ఆంజనేయుడిని బ్రహ్మచారి అని అంటారు కదా, అలాంటి హనుమంతుడికి వివాహం అయ్యింది. అలాగే ఒక బిడ్డ కూడా ఉన్నాడు అని మీకు తెలుసా? ఆంజనేయుడికి హనుమాన్ అనే పేరు ఎలా వచ్చింది? హనుమంతుడు చిన్నప్పుడే చనిపోయాడు అని కూడా మీకు తెలుసా? హనుమంతుడికి ఏ దేవుడు ఏ శక్తులనిచ్చారు? ఇవన్నీ ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. చిన్నప్పుడు ఆంజనేయుడు తిని నిద్రపోతూ ఉండగా ఆంజనేయుడి అమ్మ అంజనాదేవి తినడానికి మామిడి పళ్ళు తేవడం కోసం బయటకు వెళుతుంది. అంతలో ఆంజనేయుడు నిద్రలేచి ఆకలితో ఎంత వెతికినా తినడానికి ఏమీ కనబడదు. అలా వెతుకుతూ బయటకు వచ్చి చూడగా ఆకాశంలో మెరుస్తూ నిగనిగలాడుతున్న ఒక పండు కనపడుతుంది. అబ్బా, ఈ పండు చూడటానికి ఇంత బాగుంటే ఇక దీన్ని కొరికి తింటే ఆహా ఓహో ఆ రుచి నాకు కావాలి అని గాలిలోకి ఎగిరి పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆంజనేయుడు ఎంత దగ్గరికి వెళుతున్నా కూడా ఆ పండు ఇంకా దూరం వెళుతున్నట్లుగా ఉంటుంది. నువ్వు ఎంత దూరమైనా పో, నేను మాత్రం ఈ రోజు నిన్ను వదలను, నిన్ను తినాల్సిందే అని ఇంకా వేగంగా వెళతాడు. ఆంజనేయుడు నిగనిగలాడే సూర్యుడిని చూసి మామిడి పండు అనుకుని తినడానికి వెళతాడు. అలా వేగంగా ఆంజనేయుడు భూలోకాన్ని కూడా దాటి వెళుతూనే ఉంటాడు. ఆంజనేయుడు వెనక్కి తిరిగి చూడగా ఈ భూలోకం కూడా ఒక పండులా గుండ్రంగా ఉందే అని అనుకుంటాడు. మన భూమి గుండ్రంగా ఉంటుంది అని అప్పట్లోనే మన హనుమంతుడికి తెలుసు. ఆ రోజే సూర్యగ్రహణం. అదే సమయంలో సూర్యుడిని పట్టుకోవడానికి రాహువు కూడా వేగంగా సూర్యుడి దగ్గరికి వెళుతూ ఉంటాడు. కానీ రాహువు కన్నా వేగంగా విల్లు నుండి వచ్చే బాణంలాగా వేగంగా వెళుతున్న ఆంజనేయుడిని చూసి ఆశ్చర్యపోతాడు. దాంతో రాహువు ఇంద్రుడిని ప్రార్థించి విషయం మొత్తం చెప్పగా అప్పుడు ఇంద్రుడు కోపంతో అక్కడికి వస్తాడు. ఆంజనేయుడు సూర్యుడిని నోరు తెరిచి మింగబోతుండగా ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని హనుమంతుడిపై విసురుతాడు. ఆ వజ్రాయుధం ఆంజనేయుడికి తగిలి స్పృహ తప్పిపోయి అక్కడి నుండి భూలోకంలో ఉన్న ఒక కొండ మీద పడిపోతాడు. ఆ దెబ్బకి హనుమాన్ చనిపోయాడు అని కొంతమంది చెప్పుకుంటారు. తన కొడుకు మరణాన్ని చూసి బాధతో వాయుదేవుడు నా కొడుకు పీల్చలేని ఈ గాలి ఎందుకు అని భూమి మీద గాలి లేకుండా చేస్తాడు. దాంతో భూలోకం మీద ఉన్న ప్రాణులు అందరూ గాలి లేక చనిపోతుండగా దేవతలు అందరూ అక్కడికి వచ్చి వాయుదేవుడిని వేడుకుంటారు. కానీ వాయుదేవుడు బాధతో ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తన శక్తి ఉపయోగించి ఆంజనేయుడిని మళ్లీ బ్రతికిస్తాడు. అది చూసి వాయుదేవుడు సంతోషించి మళ్లీ గాలి వచ్చేలా చేసి చనిపోయిన ప్రాణులందరినీ బ్రతికిస్తాడు. అదే సమయంలో బ్రహ్మదేవుడు దేవతలందరినీ ఆంజనేయుడికి వరాలు ఇవ్వమని చెప్పగా మొదటిగా ఇంద్రుడు, నా వజ్రాయుధం వల్ల నువ్వు మరణించావు కాబట్టి ఇప్పటి నుండి నీ శరీరం వజ్రాయుధం కన్నా గట్టిగా ఉంటుంది. అలాగే నువ్వు ఎప్పుడు మరణించాలి అనుకుంటే అప్పుడే మరణిస్తావు. నిన్ను ఇక నుండి అందరూ హనుమాన్ అని పిలుస్తారు అని వరం ఇస్తాడు. సూర్యదేవుడైతే నీకు అన్ని జ్ఞానాలని దగ్గరుండి నేను నీకు నేర్పిస్తా అని వరం ఇస్తాడు. ఇది గుర్తుకు పెట్టుకోండి. వరుణదేవుడు నీటి వల్ల నీకు ఎప్పటికీ చావు ఉండదు అని వరం ఇస్తాడు. అలాగే యముడు నా యమపాశం వల్ల నీకు ఎప్పటికీ మృత్యువు లేదు నువ్వు అమరుడివి అని వరమిస్తాడు. బ్రహ్మదేవుడు శరీరాన్ని చిన్నగా లేదా పెద్దగా మార్చుకునే శక్తి హనుమానికి వరంగా ఇస్తాడు. నా అగ్ని నీ శరీరాన్ని జ్వలించదు అని అగ్నిదేవుడు వరం ఇస్తాడు. అలాగే విశ్వకర్మ నా చేతులతో నేను చేసిన ఏ ఆయుధము నిన్ను హతమార్చలేదు అని వరం ఇస్తాడు. కుబేరుడు ఇదిగో నా గద, ఈ గదతో నువ్వు చంపాలి అనుకున్న వారిని సునాయాసంగా నువ్వు అనుకున్నప్పుడు చంపగలవు అని కుబేరుడు వరం ఇస్తాడు. తన తండ్రి అయిన శివుడు హత్తుకొని నిన్ను నా త్రిశూలం అలాగే నా శివ అస్త్రాలు కూడా ఏమీ చేయలేవు అని వరమిస్తాడు. అలా హనుమంతుడు ఇంతమంది దేవుళ్ళ దగ్గర చిన్నతనంలోనే వరాలు పొందుతాడు. అక్కడి నుండి అంజనాదేవి దగ్గర వాయుదేవుడు హనుమాన్ని వదిలేసి వెళ్లిపోతాడు. ఇన్ని వరాలు ఉన్నా కూడా హనుమాన్ చిన్న పిల్లోడు కదా, ఆయన కోతి లక్షణాలతో విపరీతమైన అల్లరి చేసేవాడు. పెద్ద పెద్ద ఏనుగుల తొండాలు పట్టుకుని వాటిని గిరగిరా తిప్పి గాలిలోకి విసిరేసి గాలిలోకి ఎగిరి ఏనుగుని పట్టుకుని మళ్లీ కింద పెట్టేవాడు. మామిడి తోటలను ధ్వంసం చేసి పండ్లను తినేవాడు. కొండలని పగలగొట్టి బంతులులాగా ఆడుకునేవాడు. తపస్సు చేసుకుంటున్న మునుల వస్త్రాలను చింపడం, కమండలాలను పగలగొట్టడం, చిన్న చిన్న రాళ్లు వాళ్ళ మీద విసరడం, ఇలాంటి ఎన్నో అల్లరి పనులన్నీ చేసేవాడు. ఇలా రోజు రోజుకి హనుమాన్ అల్లరి పనులు చేస్తూనే ఉండటంతో విసిగిపోయిన మాతంగముని హనుమానుని కోపంగా చూసి చేతిలో నీళ్లు తీసుకుని, ఇక నుండి నీకున్న శక్తులన్నీ నువ్వు మర్చిపోతావు. ఎవరైనా నీకున్న శక్తులు గుర్తు చేస్తే తప్ప నీకు నీ శక్తులు గుర్తుకు రాక ఒక సాధారణమైన వానరుడిలా బ్రతుకుతావు అని శపిస్తాడు. అప్పుడు ఆంజనేయుడి అమ్మ అంజనాదేవి హనుమాన్ని సూర్యదేవుడి దగ్గర విద్యను నేర్చుకోవడానికి పంపుతుంది. అలా అప్పటి నుండి హనుమాన్ సూర్యదేవుడి దగ్గర చాలా సంవత్సరాలు విద్యను నేర్చుకుంటాడు. కానీ ఒక్క విద్య మాత్రం నేర్చుకోలేకపోతాడు. అప్పుడు సూర్యదేవుడు హనుమంతుడి దగ్గరికి వచ్చి, హనుమాన్, ఈ విద్య కేవలం పెళ్లి అయిన వాళ్ళు మాత్రమే నేర్చుకోగలరు. అందుకే నువ్వు నా కూతురు అయిన సువర్చలని వివాహం చేసుకోమని అడుగుతాడు. అప్పుడు హనుమాన్ ఇలా అంటాడు, గురువా, నేను బ్రహ్మచారిలా ఈ జీవితం గడపాలి అనుకుంటున్నాను. నా బ్రహ్మచర్యానికి భంగం కలగకుండా చెయ్యండి అని అనగా, అప్పుడు సూర్యదేవుడు సరే అని సువర్చలని ఇచ్చి వివాహం చేస్తాడు. కానీ వీళ్ళు ఎప్పుడు శృంగారంలో పాల్గొనలేదు. సువర్చల ఎప్పుడు ధ్యానం చేస్తూనే ఉండేది. అప్పుడు హనుమాన్ ఆ చివరి విద్యను కూడా సూర్యదేవుడి దగ్గర నుండి నేర్చుకునేస్తాడు. అలా అన్ని విద్యలు నేర్చుకున్న తరువాత గురుదక్షిణ ఏం కావాలి గురువా అని అడగగా, నా కొడుకు అయిన సుగ్రీవుడికి మంత్రిలా ఉంటూ అతనిని కాపాడు హనుమా, ఆ తరువాత నీకు కావాల్సింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని కోరతాడు. ఆ తరువాత హనుమంతుడు వాలి మరియు సుగ్రీవుడితో కలిసి ఉండేవాడు. వాలి సుగ్రీవుడి మధ్య జరిగిన యుద్ధంలో సుగ్రీవుడు పారిపోయి అడవిలో దాక్కుంటాడు. హనుమాన్ సునాయాసంగా వాలిని ఓడించి రాజ్యాన్ని సుగ్రీవుడికి ఇప్పించగలడు. కానీ ఆయనకి ఉన్న శక్తుల గురించి ఆయనకి తెలియదు కదా. అమ్మో, సుగ్రీవుడే ఓడిపోయాడు అంటే నన్ను ఇక ఈ వాలి ఎలా కొడతాడో అని సుగ్రీవుడితో పాటు హనుమాను కూడా పారిపోతాడు. అదే సమయంలో సీతని వెతుకుతూ రాముడు మరియు లక్ష్మణుడు సుగ్రీవుడి సహాయం కోసం వెతుకుతూ ఉండగా అప్పుడు సుగ్రీవుడు ఇలా రామలక్ష్మణులు ఇద్దరూ నా కోసం వెతుకుతున్నారు అని తెలుసుకుని నా అన్న వాలి నన్ను చంపడానికి మనుషులను పంపించాడు అని అనుకుని భయపడి హనుమాన్ని వాళ్లతో మాట్లాడి ఇక్కడ నుండి పంపించే అని పంపగా, కానీ హనుమాన్ రాముడిని చూడగానే కళ్ళలో నుండి నీళ్లు తిరిగిపోతాయి, ఏడుస్తూ హత్తుకుంటాడు. హనుమంతుడు రాముడిని మొదటిసారిగా చూసినా ఎప్పటి నుండో జన్మ జన్మల అనుబంధములా హనుమానికి అనిపిస్తుంది. రాముడికి కూడా అచ్చం అలాగే అనిపిస్తుంది. ఆ తరువాత హనుమాన్ విషయం తెలుసుకుని సుగ్రీవుడి దగ్గరికి పిలుచుకొని వెళ్తాడు. అలా హనుమాన్, సుగ్రీవుడు, వానరి సైన్యం రాముడికి సహాయం చేయడానికి అంగీకరిస్తారు. చివరికి సీతాదేవి లంకలో ఉన్నట్లు రాముడికి తెలుస్తుంది. ఎవరినైనా సీతాదేవి దగ్గరికి పంపి నేను వస్తున్నాను అనే సందేహం ఇవ్వడానికి పంపాలి అని అనుకుంటుండగా జాంబవంతుడు హనుమాన్ని పంపిద్దాం అని అంటాడు. హనుమాన్ ఆశ్చర్యపోయి, నేనా? నేను మీరు అనుకున్నంత బలవంతుడిని కాదు, నేను సాధారణమైన ఒక వానరుడిని అంతే స్వామి. అమ్మో, నా వల్ల అవుతుందో లేదో, నేను అక్కడికి వెళ్ళగానే రావణ సైన్యం నన్ను చంపేస్తుంది అని అనగా జాంబవంతుడు నవ్వుతూ, హనుమా, నీకు ఉన్న శక్తుల గురించి నీకు తెలియదు, నేను చెబుతాను విను అని హనుమంతుడికి ఉన్న శక్తుల గురించి మొత్తం గుర్తు చేస్తాడు. అప్పుడు హనుమాన్ ఒక్కసారిగా శరీరం పెద్దగా చేసి ఆకాశంలోకి ఎగిరి లంకకు వెళతాడు. లంకలో సీతాదేవిని వెతికి రాముడి ఉంగరం ఇస్తాడు. కానీ అక్కడ రావణాసురుడితో జరిగిన గొడవలో రావణుడు హనుమాన్ తోకకి నిప్పు పెట్టిస్తాడు. హనుమాన్ నవ్వుతూ లంకని మొత్తం కాల్చి బూడిద చేసేస్తాడు. అందుకే హనుమంతుడిని చూసి రావయ్యా అంటే కాల్చి వచ్చాడు అని అంటారు. ఆ లంక దహనమైన తరువాత తన ఒంటి నుండి వచ్చే వేడి అలాగే తోకకి ఉన్న అగ్నిని చల్లార్చుకోవడం కోసం హనుమంతుడు సముద్రంలోకి మునుగుతాడు. అలా మునిగినప్పుడు ఆయన శరీరం నుండి వచ్చిన చెమట చుక్క అక్కడే ఉన్న ఒక చేప మింగేస్తుంది. దాంతో ఆ చేపకి మకరధ్వజుడు అనే కుమారుడు జన్మిస్తాడు. అలా బ్రహ్మచారి అయిన హనుమంతుడికి పెళ్లి అయ్యి ఒక కొడుకు కూడా పుడతాడు. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? ఇలాంటి తెలియని విషయాలు అన్ని మీకోసం మేము కష్టపడి వీడియోస్ చేస్తున్నాం. ప్రతి హనుమాన్ భక్తుడు జై బజరంగబలి అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమంతుడికి తన కొడుకు అయిన మకరధ్వజుడికి మధ్య యుద్ధం కూడా జరిగింది. దాని మీద కూడా వీడియో కావాలి అంటే చెప్పండి, తప్పక చేస్తాం. జై బజరంగబలి.